Hi friends, welcome back to my channel Madhusuri143. మీకు కనుక మా వీడియోస్ నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. ఆల్రెడీ మీరైతే కొండపల్లి కిల్లా పార్ట్ 1 అయితే చూసేశారు కదండి. ఇది వచ్చేసి పార్ట్ 2 అన్నమాట. మీకైతే తమ్మైల్ చూసి అప్పుడే అర్థమైపోయి ఉంటది కదా ఫ్రెండ్స్. కొండపల్లి నుంచి ఇక్కడి వరకు జర్నీ ఎలా చేశాము మొత్తం పిన్ టు పిన్ మీకైతే పార్ట్ 1లో అయితే చెప్పాను కదా. ఇప్పుడు వచ్చేసి ఈ కొండకు సంబంధించిన కొన్ని ప్రసిద్ధి చెందిన వస్తువులు, కొండ యొక్క చరిత్ర, ఇవన్నీ అయితే ఈ వీడియోలో చెప్తానండి. మరి మీరు ఎక్కడా కూడా వీడియోనైతే స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు అయితే చూసేసేయండి. ఇక్కడ గేట్ లాగా కనిపిస్తుంది కదా ఫ్రెండ్స్, ఇదైతే బంజారీ గేట్. అప్పట్లో ఈ గేట్ ద్వారం నుంచి బయటకైతే వెళ్ళేవారట. సో మొత్తం అయితే చార్మినార్ టైప్ లో అయితే ఉందండి. ఇక్కడ వచ్చేసి కొండపల్లి కోట, కుతుబ్షాల పాలన, అంటే కుతుబ్షాలు ఎలా పరిపాలించారు, నెక్స్ట్ వాళ్ళ పతనం ఎలా జరిగిందో మొత్తం ఇక్కడైతే వివరంగా రాయడం జరిగింది. మొత్తం ఫైనల్ గా బ్యాక్ సైడ్ ఉన్న గ్రౌండ్ ప్లేస్ లో ఎలా చేశారో మొత్తం అక్కడైతే చూపించారండి. ఇక్కడైతే 4 స్తంభాల లాగా ఉన్నాయి, అవైతే మోడల్ ఆఫ్ ఆర్కిటెక్చర్ ఎలిమెంట్స్ అండి. ఈ ఎలిమెంట్స్ ద్వారానైతే కట్టడం జరిగిందట. సో ఇంక ఇక్కడైతే కొండపల్లి బొమ్మలండి. ఆల్రెడీ మన వీడియోస్లో ఫుల్ వీడియోను నేనైతే చేసి పెట్టాను. ఇక్కడైతే కృష్ణాలోయ ఆక్రమణ ఎలా ఆక్రమించుకున్నారు, ఆ కోటలో ఎలాంటి పోరాటాలు జరిగాయి, ఎలాంటి యుద్ధాలు జరిగాయి, మొత్తం అయితే క్లియర్ కట్గా ఉందండి. ఇక్కడ కొన్ని కొన్ని ఇమేజెస్ అయితే ఉన్నాయి. అప్పట్లో రాజులు, అదేనండి విజయనగర రాజుల చరిత్రను కూడా వివరించారు. అక్కడ బోర్డులో ఉన్న మ్యాటర్ అంతా కూడా చదివి మీకు వినిపించానంటే చాలా లెంత్ అయిపోద్ది కదా ఫ్రెండ్స్ వీడియో, అందుకే ఇలా షార్ట్గా అయితే అక్కడ ఉన్న ఇమేజెస్ని అయితే నేను మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తున్నాను. కొండపల్లి బొమ్మలండి. అసలు ఈ కొండపల్లి అనేదే ఈ బొమ్మలకు పెట్టిన మారు పేరండి. ఈ కొండపల్లిలో ఉన్న వాళ్ళు మాత్రమే ఈ బొమ్మలకు చెక్కడానికైతే బాగా ప్రసిద్ధిగాంచారు. ఆ వృత్తి కూడా కొండపల్లి నివాసులకు మాత్రమే అంకితం అనేసి కూడా చెప్పొచ్చు. ఇక్కడైతే మన ఛత్రపతి శివాజీ గారికి అయితే తల లేకుండా అలా యుద్ధం సమయంలో అలా జరిగిందట. టోటల్ గా మొత్తం వ్యూ అండి, ఎంత చక్కగా ఎంత ఆహ్లాదకరంగా అనిపిస్తుందో చూడండి. నిజంగా ఫ్రెండ్స్ అసలు చూస్తే దగ్గర నుంచి చూస్తే సూపర్ గా ఉందండి. ఇక్కడైతే మొత్తం చెక్క అండి, చెక్కతో సంబంధించి ఇలా అయితే ఒక టెక్చర్ లాగా కట్టారు. నేనైతే అక్కడికి వెళ్ళి చూశాను అక్కడ, బట్ ఎలాంటి నేమ్ అయితే లేదు ఏం సంబంధించింది. సో నేను అక్కడికి వెళ్ళి టచ్ చేసి మరి అక్కడ కూర్చొని కొన్ని ఫొటోస్ కొన్ని వీడియోస్ అయితే తీసుకున్నానండి. మొత్తం చెక్కనే, చెక్కతోటి అలా అయితే డిజైన్ చేశారు. మళ్ళీ చూసినా మనం వెయిట్ గా నిలబడి ఎగిరినా కూడా అక్కడ ఎలాంటి డ్యామేజ్ కూడా అవ్వట్లేదు, అంత స్ట్రాంగ్ గా ఉందన్నమాట. కొండ పైన నుంచి కొండ కిందికి, అదేనండి కొండపల్లి వ్యూ అయితే ఎలా కనిపిస్తుందో చూడండి ఫ్రెండ్స్. నిజంగా పచ్చ పచ్చని చెట్ల మధ్య అలా చిన్న చిన్న ఇల్లులు, వ్యూ అయితే సూపర్ గా ఉంది. అలా అయితే డిజైన్ చేసి అక్కడైతే పెట్టారు. కొండపల్లి పోర్ట్ అనేసి కూడా అక్కడ నేమ్ తో సహా మెన్షన్ చేశారు. ఎటు తిరిగినా 4 గేట్స్ అయితే ఉన్నాయండి. ఎటు సైడ్ కి వెళ్ళినా కూడా గేట్స్ ఉన్నాయి. బట్ అన్నీ కూడా క్లోజ్ లో ఉన్నాయి. ఓన్లీ ఒక గేట్ మాత్రమే ఓపెన్ లో ఉందండి. ఇక్కడ మెయింటెనెన్స్ కూడా సూపర్ గా ఉందండి. ఈ కొండపల్లి పోర్ట్ ఇమేజ్ ని నీట్ గా డిజైన్ చేసి ఇక్కడైతే ఒక గ్లాస్ లో అయితే పెట్టారు. నిజంగా వావ్, సూపర్ అండి, సూపర్ అంటే సూపర్. ఎంత చక్కగా చేశారో కొండపల్లి ఫోర్ట్. నిజంగా వీడియోలోనే ఇలా కనిపిస్తుంది అంటే ఇంకా రియల్ గా ఎలా ఉంటుంది ఫ్రెండ్స్. నిజంగా అసలు గూస్ బంప్స్ అయితే వచ్చాయి, అలా అనిపించిందండి. మొత్తం ఈ మధ్య అయితే రీమోడలింగ్ చేశారు. అయినా అప్పట్లో మన రాజులకి నిజంగా ఇంత ఐడియా ఎలా వచ్చిందో, కింది నుంచి పై వరకు ఆ రాళ్ళు ఎలా తెచ్చారో, ఇదే నేను షాక్ లో ఉండిపోయానండి. ఇక్కడైతే అందరి ఇమేజెస్ అయితే ఉన్నాయి. మన ఛత్రపతి శివాజీ గారు కూడా చాలా చక్కగా చాలా అందంగా ఉన్నారు. నిజంగా అప్పట్లో అప్పుడు రాజులు ధరించే దుస్తులు కూడా ఎంత మంచిగా మన సాంప్రదాయాన్ని తెలియజేస్తున్నాయో ఇక్కడ మీరు ఇమేజెస్ ని చూసి వాళ్ళ కట్టు బొట్టు వాళ్ళ వేషధారణ చూసి మనం తెలుసుకోవచ్చు. అప్పట్లో రాజులు కూర్చునే ఒక పీట లాంటి ఒక ప్లేస్ అట. అక్కడ కూర్చొని వాళ్ళన్నీ కూడా కింద ఉన్న మంత్రులకి అందరికీ కూడా బోధించేవారు. ఇది కూడా చూడడానికి చాలా అందంగా చాలా క్లాసీ లుక్ లో అయితే కనిపిస్తుందండి. ఇప్పట్లో కూడా ఐడియా ఎవరికి కూడా లేనట్టుగా ఉంది. ఇక్కడైతే సుల్తాన్ మొహమ్మద్ కుతుబ్ షా ఉన్నారు కదా, ఒక ఫ్లవర్ పట్టుకొని అందంగా నిల్చొని ఉన్నారు. అబ్దుల్లా గారండి ఇక్కడ ఉన్నారు. ఇక్కడైతే ఇబ్రహీం కులీ కుతుబ్ షా, నెక్స్ట్ అయితే మొహమ్మద్ కులీ కుతుబ్ షా గారు. వీళ్ళ నేమ్స్ అందరివి కూడా కులీ కుతుబ్ షా అనే పేరు గల వంశానికి చెందిన రాజులు కాబట్టి ప్రతి నేమ్ చివర కూడా కులీ కుతుబ్ షా అనేసి అయితే వ్రాసారండి వాళ్ళ ఇనిషియల్ అయితే. ఇక్కడైతే ఏదో స్టాచ్యూ కింద కనిపిస్తుంది కదా, వినాయకుడు అండి. వినాయకుడిని కూడా ఎంత చక్కగా చెక్కుకొని అక్కడ లోపలే పెట్టేసుకొని పూజలు చేసుకుంటున్నారో చూడండి. హీరో స్టోన్ అంట. ఈ స్టోన్ చాలా వెయిట్ ఉంది, మరి ఎక్కడ అలా తీసుకొని వచ్చి నిల్చోబెట్టారో తెలియట్లేదండి. ఇది కూడా ఏదో ముస్లింకి సంబంధించిన కులీ కుతుబ్ షా శిలా రూపం అంట. ఇలా లోపలనే అందరి దేవుళ్ళను కూడా పెట్టుకొని వాళ్ళు చక్కగా అక్కడే నమస్కారం చేసుకుంటూ ఇలా యుద్ధం చేసుకుంటూ అలా జరిపేవారేమో. ఇవన్నీ చూస్తుంటే నాకైతే అలా అనిపిస్తుంది. ఇక్కడైతే శ్రీ హనుమాన్. ఏది ఏమైనా కూడా ఫ్రెండ్స్, అప్పుడు ఇలా ఎలా చెక్కారో కూడా వాళ్ళ టాలెంట్ ని చూసి మనం మెచ్చుకోవాలి. మన భావి తరాల వాళ్ళకి వీటి గురించి తెలియజేయాలి. సో నేనైతే మా పిల్లలకి అవన్నీ కూడా చూపిస్తూ ఒక్కొక్కటి ఎక్స్ప్లెయిన్ చేశానండి. అసలు లోపల ఈ మ్యూజియంలోనే మాకు చాలా అంటే చాలా సమయం అయితే పట్టింది ఇవన్నీ కూడా మా పిల్లలకి ఎక్స్ప్లెయిన్ చేయడం అయితే. ఇలాంటి ప్లేసెస్కి పిల్లల్ని తీసుకొని వెళ్తే వాళ్ళు ఎంజాయ్ చేయడంతో పాటు ఇలాంటి కొత్త కొత్త విషయాలనైతే వాళ్ళు కూడా తెలుసుకుంటారండి. సో ఖచ్చితంగా మీరు మీకు వీలున్న సమయంలో ఇలాంటి ప్లేసెస్కి తీసుకెళ్ళడానికి ట్రై చేయండి ఫ్రెండ్స్. ఇంక ఇక్కడైతే నంది ఉంటది కదా శివయ్య తండ్రి ఎదురుగా, అక్కడ ఉందండి. ఫేస్ బట్ లేదు, అక్కడ నేను చూస్తున్నాను అందులో నుంచి. ఇదేదో శంకు స్తూపం అంట, ఇది కూడా చాలా చక్కగా ఉంది. దాదాపు 300 సంవత్సరాల క్రితంవి కాబట్టి ఇప్పటికీ కూడా అలాగే వాళ్ళ మెయింటెనెన్స్ మంచిగా ఉండడం వల్ల స్టోర్ చేసి మనందరికీ కూడా చూడగలుగుతున్నాము. సో ఖచ్చితంగా అందరికీ కూడా అక్కడ మెయింటైన్ చేసే ప్రతి ఒక్కరికి కూడా హ్యాండ్స్ ఆఫ్ అండి. ఇలా మనమే కాదు మన భావితరాల వాళ్ళు కూడా అందరూ వీటిని చూడాలి అనేసి నేనైతే కోరుకుంటున్నాను. నిజంగా ఇలాంటి ప్లేసెస్ ని దర్శించాలి ప్రతి ఒక్కరు కూడా. ఇంకా శిల్పాల ప్రదర్శనశాల గురించి ఇక్కడ నీట్ గా అయితే క్లియర్ కట్ గా అయితే రాయడం జరిగింది. నిజంగా ఫ్రెండ్స్ అసలు ఇక్కడికి వస్తాము అనేసి నేనైతే అస్సలు అనుకోలేదు. వన్స్ కొండపల్లి బొమ్మలకు వెళ్దాం అనుకున్నాం, కానీ అక్కడికి రావడం, అక్కడి నుంచి మళ్ళీ మా అన్నయ్య మాకు చెప్పడం, మళ్ళీ మా అన్నయ్యని మేము అడగడం, ఇక్కడికి తీసుకురావడం నిజంగా అసలు చాలా అంటే చాలా హ్యాపీగా ఉంది. Thank you so much అన్నయ్య. ఇది చూసిన వెంటనే నీకు ఆల్రెడీ చెప్పాను, మళ్ళీ ఇలా మన ఫ్రెండ్స్ అందరి ముందు కూడా నీకైతే thanks చెప్తున్నాను అన్నయ్య. నేనే కాదు మన యూట్యూబ్ ఫ్యామిలీ అంతా కూడా నీకైతే thanks చెప్తుంది. ఎందుకంటే నేను తీసిన వీడియో మన ఫ్యామిలీ యూట్యూబ్ ఫ్యామిలీ అంతా చూస్తున్నారు కాబట్టి అందరి తరపు నుంచి కూడా నీకు thank you. ఇంక ఇక్కడైతే కాకతీయులు వాళ్ళ చరిత్ర అన్నీ ఇలా అయితే పెట్టేశారు నీట్గా అండి. క్లియర్ కట్గా చదువుకుంటూ అన్నీ మనం వెళ్ళాలి అంటే అవ్వదు, అందుకే ఇలా నేను వీడియోనైతే పెడుతున్నాను. ఇక్కడైతే ముసునూరి నాయకులంట, అసలు ఆ నేమ్స్ కూడా నాకు చదవడానికి అయితే రావట్లేదండి. కాకతీయుల యుద్ధంలో వాళ్ళు కూడా ఒక పాత్రులట. కళలు మరియు సాహిత్యం, ఇక్కడ ఏమి కళ ఏం సాహిత్యం ఉందంటే మన కొండపల్లిలో కొండపల్లి బొమ్మలు చెక్కే సాహిత్యం, ఆ కళ అనేది కేవలం కొండపల్లి నివాసులకు మాత్రమే ఉంది. కొండపల్లి కోటలో చాళుక్యుల పాత్ర, అందరూ రాజులు కలిసి, అందరూ చాళుక్యులు మొఘళ్ళు అందరూ కలిస్తేనే కదా ఇంత దూరం వీళ్ళంతా కూడా ఇది ఒక కొండపల్లి ఫోర్టునైతే తయారు చేసుకోగలిగారు. సహాయపడిన ప్రతి రాజు చరిత్రనైతే అక్కడ ఉందండి. ఫైనల్ గా మ్యూజియం మొత్తము అయితే తిరిగేసామండి. ఇంకా మ్యూజియం నుంచి అవుట్ సైడ్ కి అయితే వచ్చేసాము. ఇదైతే బ్యాక్ అండి. ఇంకా బ్యాక్ సైడ్ వచ్చేసాము. బ్యాక్ అయితే వ్యూ ఇలా ఉంది. ఫ్రంట్ సూపర్ గా ఉంది. నెక్స్ట్ బ్యాక్ సైడ్ కూడా చాలా వావ్ అనేలాగైతే ఉందండి. ఇంకా చుట్టూ ఇలా వ్యూ చూపిస్తూ ఉన్నాము. ఎంత హైట్ గా ఎంత చక్కగా ఆ దిమ్మెలతోటి ఆ రాళ్లతోటి అలా కట్టారో అసలు నిజంగా ఎంత టాలెంట్ పర్సన్స్ మన రాజులు. ఇంకా అక్కడేదో ఒక చిన్న కుంటలాగా కనిపించిందండి. సో అక్కడికైతే మేము వెళ్ళడానికైతే బయలుదేరుతున్నాము. మా వారు అంటున్నారు ఎవరూ లేరులే పైకి వెళ్ళిపోదాం, స్టెప్స్ ఉన్నాయి పైకి వెళ్దాం అంటే, లేదు అక్కడ ఏదో ఉంది వెళ్ళాలి చూడాలి అనేసి నేను నా కూతురు అయితే అటు సైడ్కి వెళ్ళాము. మా బుడ్డోడైతే ఆల్రెడీ మా అన్నయ్య తోటి పైకి వెళ్ళిపోయారు స్టెప్స్ ఎక్కేసి. ఇంకా నేను, మా పాప, మా హస్బెండ్. మా హస్బెండ్ వచ్చేసి వీడియో తీస్తున్నారు. నేనైతే చుట్టూ వ్యూని చూపించు, నన్ను చూపించు అనేసి అయితే చెప్తున్నాను. ఇక్కడ గ్లాస్ అండి, గ్లాస్ లోపల వచ్చేసి అన్ని ట్రీస్, అవి కూడా ఎంత పచ్చగా ఉన్నాయో చూడండి. నిజంగా ఫ్రెండ్స్, ఆ గ్లాస్ లోపల చెట్లకి ఎలా వాటర్ వెళ్తాయి, అసలు ఎలా అంత పచ్చగా ఉన్నాయో అసలు నిజంగా వండర్ అండి. నేను ఈ గ్లాస్ మోడల్ని ఇప్పుడే కొత్తగా వచ్చిందేమో అనేసి అయితే అనుకున్నాను. రీసెంట్గా నేనైతే ఒక హౌస్ ఓపెనింగ్ అయితే వెళ్ళానండి. నన్ను ఇన్వైట్ చేశారు. మా ఫ్రెండ్స్ కాదు, మా బంధువులు కాదు, ఏదో యూట్యూబ్లో పరిచయమైన ఒక ఫ్రెండ్ అయితే నన్ను వాళ్ళ ఇంటి ఓపెనింగ్ అయితే నన్ను పిలవడం జరిగింది. నేను వెళ్ళాను. వాళ్ళ ఇంటి పేరు వచ్చేసి కింద ఉంది, పైన వచ్చేసి ఇలా గ్లాస్ వేశారు. వామ్మో కొత్తగా వచ్చిందేమో అనేసి అయితే అనుకున్నా. బట్ ఇక్కడ చూశాక తెలిసింది, అప్పట్లోనే అంటే 300 సంవత్సరాల క్రితమే ఈ ఐడియా ఉందన్నమాట అనేసి ఇది చూశాక నాకు అనిపించిందండి. అప్పట్లోనే ఉందని నాకు తెలియక నేను స్పెషల్గా ఆ యూట్యూబ్లో పరిచయమైన యూట్యూబ్ ఫ్రెండ్కి చెప్పాను, మీ ఇంటికి మొత్తానికి కూడా ఇదే కళ, ఇదే సూపర్గా ఉంది అనేసి అయితే చెప్పానండి. ఇక ఫైనల్గా పైన మొత్తం స్టెప్స్ ఎక్కేసి పైకి వెళ్ళిపోయాము. ఇక్కడి నుంచి అయితే ఇంకా వ్యూ చూడండి ఫ్రెండ్స్. ఇక్కడైతే ఒక వంతెన లాగా ఉందండి. ఇంకా ఈ వంతెన నుంచి మేము అవుట్ సైడ్కి అయితే వెళ్తున్నాము. అక్కడ కూడా చాలా ట్రీస్, చాలా బాగుందంట వ్యూ. అక్కడ వేరే వాళ్ళు వస్తే వాళ్ళని అడిగి మేమైతే అక్కడికైతే బయలుదేరిపోయాము. నేను వెళ్తుంటే మా బుడ్డదైతే అక్కడ లోపల ఏదో ఉంటదనేసి అయితే చాలా ఏడ్చేసింది. ఏమీ ఉండదు తల్లి వచ్చేయి అనేసి మళ్ళీ పాప చేయి పట్టుకొని నేను తీసుకొని వెళ్తున్నానండి. ఇలా లోపలికి వెళ్ళే కొద్దీ ఒక్కటా రెండా చూడండి ఫ్రెండ్స్, ఎంత పెద్ద పెద్ద గోడలు కట్టారో, ఎంత పెద్ద రాళ్లతోటి కట్టారో చూడండి. వెళ్తూ ఉంటే నాకే భయమేసిందండి. ఇంకా లోపల ఏముందో మొత్తం ఫారెస్ట్ లాగా అనిపిస్తుంది. ఎవరైనా ఉన్నారో లేదో ఏమీ తెలియట్లేదు అనేసి కొంచెం అయితే భయపడ్డాను. కానీ ముందుకైతే మళ్ళీ అడుగులు వేస్తున్నానండి. ఇంకేముందో చూడాలి, ఎలా ఉందో చూడాలనేసి. చూడండి ఫ్రెండ్స్, అక్కడ చూపిస్తున్నారు మా వారు కూడా. ఎవ్వరూ లేరండి, కేవలం మేమే ఉన్నామన్నమాట. మళ్ళీ అయితే పూర్తిగా కొండెక్కేసాం కదా, అక్కడి నుంచి మళ్ళీ చుట్టూ అయితే వ్యూ చూపిస్తున్నాను. నిజంగా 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 సెల్యూట్ అండి. ఇక్కడ ఎవరు లేకపోయేసరికి మళ్ళీ బ్యాక్ రిటర్న్ తీసుకున్నాము. మళ్ళీ వంతెన దగ్గరికి అయితే వచ్చామండి. ఇక వెళ్తున్నాము. ఇక్కడైతే ఒక చిన్న గృహ టైప్ లో ఉందట, గృహ కాదు ఓ చిన్న హోల్ ఉందంట. అక్కడి నుంచి అయితే లోపలికి స్వరంగం ఉందంట ఫ్రెండ్స్ అనేసి అక్కడ ఉన్న వాళ్ళైతే చెప్పారు. సో ఇంకా అది చూద్దాం అనేసి అక్కడికైతే మళ్ళీ బయలుదేరుతున్నాము. అక్కడ చిన్న పాప ఉండేలోపు మా బుడ్డదైతే పాప దగ్గరికి మళ్ళీ పరుగులు తీసింది. దీనికి కావాల్సింది పిల్లలు ఫ్రెండ్స్ కాబట్టి అటు వెళ్ళింది, అటు వద్దనేసి మళ్ళీ ఇటు తీసుకొని అయితే వెళ్తున్నాను.
కెమెరా కనిపిస్తే చాలు హాయ్ ఫ్రెండ్స్ అనేసి అయితే చెప్పేస్తుంది. ఇక్కడ కూడా హాయ్ అనేసి చేతులు ఊపుతుందండి. ఇంకా డైరెక్ట్ గా ఇక్కడ నుంచి అయితే స్టెప్స్ ఉన్నాయి కిందికి, బట్ మేము తిరిగి వెళ్దాం అనేసి అక్కడి నుంచి దిగలేదు. ఇక స్వరంగం అని చెప్పాను కదా, అక్కడికైతే వెళ్తున్నామండి. చాలా చల్లగా చాలా ప్రశాంతంగా అయితే ఉంది ఫ్రెండ్స్. కానీ ఎప్పుడు సండేస్ ఇక్కడికి వస్తే అంతా కూడా కపుల్సే ఉంటారంట. మేము విడి టైంలో అనుకోకుండా వచ్చాం కాబట్టి ఇక్కడైతే చాలా మంది అయితే లేరు, కొంచెం తక్కువగా ఉన్నారు. సో సింగిల్గా వెళ్ళడానికి చాలా భయమేసింది నాకైతే. ఎవరైనా ఉంటే చుట్టూ మనుషులు ఉంటే అదో హ్యాపీనెస్ కదా. ఇంకా ఎవరు లేనప్పుడు కొంచెం సాడ్గా అటు ఇటు చూసుకుంటూ అయితే వెళ్తున్నాను.
లోపల ఒక గది ఉంది, ఏంటో చూసేద్దాం. మీరు కూడా వచ్చేసేయండి. చాలా చిన్నగా ఉంది ఫ్రెండ్స్, ఏంటో చూద్దాం, వచ్చేసేయండి. చిన్ను వెయిట్ చేయరా, నువ్వు పడిపోతావు. అమ్మో ఏంటి అసలు? స్వరంగం ఉంది,
రా.
స్వరంగం ఉంది ఫ్రెండ్స్. ఇటు రండి. ఇక్కడే ఉంది. స్టెప్స్ ఉన్నాయి కిందకి. ఇక్కడ దాచుకునే వాళ్ళేమో బ్రిటిష్ వాళ్ళు వస్తే కదా.
పా.
ఇటు వెళ్ళలేమా కిందకి?
చూసారు కదా ఫ్రెండ్స్ స్వరంగాన్ని. అదైతే ఇక్కడ నుంచి ఎక్కడి వరకు ఉందో ఇంకా తెలీదు. లోపలికి చూసే కొద్దీ చాలా హోల్గా అయితే కనిపించింది. ఇంకా భయమేసి అవుట్ సైడ్కి అయితే వచ్చేసామండి. ఇక్కడైతే కోతులు చాలా బీభత్సంగా తిరుగుతున్నాయి. ఈ కొండలలో చాలా ఆకులు అల్మలు తినుకుంటూ అవి కూడా బాగా ఎంజాయ్ చేస్తున్నాయండి. వచ్చిన వాళ్ళంతా కూడా ఏదో ఒకటి వాటికి వేస్తూ ఉంటారు కదా. ఇంకా మేము ఫైనల్గా మొత్తం అయిపోయింది, కిందికైతే దిగడానికి ఇంకా సిద్ధమైపోతున్నాము. మళ్ళీ ఇటు సైడ్ నుంచి ఏముందో అటు సైడ్ నుంచి చూస్తే ఏముందో అనేసి అలా అలా నేనైతే అన్వేషిస్తున్నానండి. ఎటు చూసినా కూడా ఈ రాళ్లతో కట్టిన కట్టడమే నా కళ్ళ చుట్టూ కనిచూపు మేరకు కూడా కనిపిస్తుంది. మళ్ళీ చెప్పాను కదా గ్లాస్ మోడల్ టైపు, అక్కడ ఉంటే మళ్ళీ మా పాప వెళ్ళి జంప్ చేస్తుంది. జంప్ చేస్తే ఎక్కడ గ్లాస్ ఊడిపోతుందా లేదా అనేసి టెస్ట్ చేస్తుంది. ఇంకో సైడ్ అయితే నేను కొన్ని వీడియోస్ ఫొటోస్ అయితే తీసుకుంటున్నానండి. ఫైనల్గా పైనుంచి అయితే కిందికి స్టెప్స్ అయితే దిగేస్తున్నాము. ఇంకా మీరైతే మ్యూజియం చూశారు, నెక్స్ట్ పైన వ్యూని కూడా చూపించాను, వాళ్ళు కట్టిన స్పెషల్ స్వరంగాలు చూపించాను.
ప్రతి ఒక్కటి కూడా ఇంకా మేము చూసినవన్నీ కూడా మ్యాక్సిమం కవర్ చేశానండి వీడియోలో. మళ్ళీ అయితే మ్యూజియం బ్యాక్ సైడ్కి వచ్చి ఇక్కడ తమ్నైల్స్ పెట్టుకోవడానికి కొన్ని ఫొటోస్ అయితే దిగుతున్నానండి. నిజంగా ఆడవారు ఎక్కడికి వెళ్ళినా కూడా ఫొటోస్ వీడియోస్ తీసుకుంటూనే ఉంటారు. అవి లేకుంటే అసలు ఉండలేరండి. నేను కూడా అందులో ఒకరినే కదా. అందుకే అలా ఎన్ని తీసినా కూడా ఇంకా సరిపోలేదు అన్నట్టుగా అయితే తీయించుకుంటూ ఉంటున్నాను మా వారితో. ఖచ్చితంగా విజయవాడకి దగ్గరలో ఉన్న నివాసులు ఖచ్చితంగా ఇక్కడికి వచ్చి ఈ ప్లేస్ని అయితే విజిట్ చేయండి ఫ్రెండ్స్. అంతేకాకుండా మీ పిల్లలకు కూడా ఇక్కడ ఉన్న మ్యూజియంని, ఈ ఆహ్లాదకరమైన ఈ ప్లేస్ని చూడండి, ఎంతో హ్యాపీగా ఫీల్ అవుతారు. మీ మ్యారేజ్ డేస్కి లేదా మీ బర్త్డేస్కి లేదా ఇలా అనుకోకుండా వచ్చినా కూడా చాలా హ్యాపీగా ఫీల్ అవుతారండి. ఖచ్చితంగా రండి ఫ్రెండ్స్, నేనైతే ప్రతి ఒక్కరికి కూడా అదే చెప్తున్నాను, రండి ఇక్కడ మీరు హ్యాపీగా ఎంజాయ్ చేయండి. ఇక్కడ క్లోజింగ్ టైము, ఓపెనింగ్ టైం అయితే రాశారండి. ప్రతి ఒక్కరికి కూడా 30 రూపీస్ అయితే పెద్దలకి, 10 రూపీస్ అయితే చిన్న పిల్లలకి చార్జ్ చేయాల్సి ఉంటుంది. 9:30కి అయితే ఈ కోట ఓపెన్ అవుతుంది. ఈవినింగ్ 5:30కి అయితే క్లోజ్డ్. ఇంకా టైమింగ్ అయితే అదండి. దయచేసి మీరైతే ఒంటరి ప్రయాణం అయితే చేయకండి, మీ ఫ్యామిలీతో కలిసి రండి. ఓకేనా ఫ్రెండ్స్? మరి మీరు వచ్చేటప్పుడు ఖచ్చితంగా మీరు స్పెషల్గా ఒక వెహికల్ అయితే మీకోసం తీసుకొని రండి. అక్కడ ఎలాంటి వెహికల్స్ కూడా అవైలబుల్ అయితే అస్సలు ఉండవు. ఇంకా కోటలోంచి బయటకైతే వచ్చానండి. ఇక్కడైతే చుట్టూ వ్యూని చూపిస్తున్నా. ఇక్కడ కనిపించారండి కొంతమంది, ఇక లోపల అయితే అసలు లేరు. ఇంక ఇక్కడ కూడా మొత్తం గ్రీనరీగా చాలా బాగుందన్నమాట. అక్కడ వచ్చేసి మసీద్ అయితే ఉంది. అది కూడా 300 సంవత్సరాల క్రితం మసీదేనంట. కానీ కలర్స్ వేసి అక్కడ అలా అయితే ఇప్పటికి కూడా మెయింటైన్ చేస్తున్నారు. అప్పుడున్న కులీ కుతుబ్ షా వంశానికి చెందిన రాజులంతా కూడా అక్కడే నమాజ్ చేసుకునేవారేమో అనేసి అయితే నాకు అనిపించింది. ఇక్కడైతే టోటల్ గా కొండపైకి రావడానికి మ్యాపింగ్ కూడా ఉంది. ఫైనల్ గా మేమైతే ఇంకా కొండ నుంచి కిందికైతే బయలుదేరుతున్నామండి. మరి మీకు ఈ వీడియో ఎలా అనిపించిందో ఖచ్చితంగా కామెంట్ సెక్షన్ లో కామెంట్ చేయండి. అంతేకాకుండా మీకు కూడా వీలుంటే ఈ ప్లేస్కి వెళ్ళండి ఫ్రెండ్స్. నేనైతే మిమ్మల్ని కోరుకునేది. ఇంకా మేమైతే అక్కడ కొన్ని ఫొటోస్ అయితే దిగామండి. అవైతే ఇలా లాస్ట్ అయితే పిక్స్ యాడ్ చేస్తున్నాను. కొండపల్లి ఫోర్ట్ అండి. పైనుంచి మా వారైతే కిందికి ఫోటో రూపంలో ఇలా వ్యూనైతే చూపిస్తున్నారు. ఇంకా నేనైతే బ్యాక్ సైడ్ ఇలా కోటను చూపిస్తూ ఒక పిక్ దిగాను. ఇక్కడ రాళ్ల మధ్యలో అలా స్టైలిష్ గా దిగానండి. మా అన్నయ్య చూడండి ఫ్రెండ్స్, నాకు మా వారికి ఎంత చక్కగా ఫోటో తీశారో. ఇది చూస్తుంటే నవ్వొస్తుంది. అన్ఎక్స్పెక్టెడ్ గా తీశారు, కానీ చాలా చక్కగా వచ్చింది కదా. నిజంగా ఫ్రెండ్స్, మేము ఎంత చండాలంగా ఉన్నా కూడా ఫొటోస్లో ఆ స్మైల్ అనేది చాలా వండర్గా ఉంటది.
అప్పటికే చాలా అలసిపోయాం ఫ్రెండ్స్. కొండపల్లి బొమ్మల దగ్గరికి వెళ్ళాము, అక్కడి నుంచి మళ్ళీ టెంపుల్ దగ్గరికి వెళ్ళాము, మళ్ళీ ఫైనల్గా ఇక్కడికైతే వచ్చాము. చాలా అలసిపోయాము. కార్లో బాగా పిల్లలు కూడా వామిటింగ్ చేసేసారు. అలా అలసిపోయినా కూడా ఇంకేదో చూడాలి అనే ఎగ్జైట్మెంట్ మాత్రం మనలో అయితే ఉండిపోతుంది. ఓకే ఫ్రెండ్స్, మరి నచ్చితే చిన్న లైక్ చేయండి, షేర్ చేయండి. Bye friends.